నమస్తే friends, welcome to my channel B2D Gopal. నేను B2D అంటే బాగుంటుంది అనమాట.
Got a gun!
సో మొత్తానికి ఫ్రీ ఫైర్లో నాకు నచ్చిన పిచ్చి పిచ్చిగా ఇష్టపడే ఒక ఐటమ్ అయితే పిచ్చి పిచ్చిగా ఇష్టపడే ఒక ఐటమ్ అయితే గాయస్ నాకు తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. అది జస్ట్ 300 డైమండ్సే, కానీ అరే అనవసరంగా డైమండ్స్ వేస్ట్ అయిపోతున్నాయి, డైమండ్స్ ఖర్చు అయిపోతున్నాయని ఓ తెగ ఆలోచిస్తుంటే తర్వాత కొన్ని రోజులకు అర్థం చేసుకొని నా బామ్మర్ది అయితే నాకు గిఫ్ట్ అయితే పంపించడం జరిగింది గ్యాస్, లిటరల్లీ అసలుకి. సో అది గిఫ్ట్ పంపించిన తర్వాత సోలో వర్సెస్ స్క్వాడ్ ఆడదాం అనుకున్నా, కానీ ర్యాంక్ 4 స్టార్లో ఉందని చెప్పి ఎందుకులే ర్యాంక్ దొబ్బెట్టుకోవడం అని చెప్పి క్లాసిక్ ఆడుతున్నా. చూస్తున్నా కదా, ఇగో ఇట్లాంటి వాళ్ళు వస్తున్నారు. ఇంతకీ ఐటమ్ ఏదో చెప్పలేదు కదా నేను, అట్లుంటుంది మరి మనతోని. ఆ ఐటమ్ ఏంటంటే గాయస్ లూట్ బాక్స్. చూసారా, భలే ఉంటుంది తెలుసా అసలు లూట్ బాక్స్ ఇది. అదేదో కింద ఒక బాక్స్ వచ్చి శాంతి కోరుకోండి అని మనశ్శాంతి కోసం రెస్ట్ ఇన్ పీస్ లాగా ఆ దయ్యాలు పైన అలా అలా పరిగెడుతుంటే అసలుకి మామూలుగా అనిపించేది నాకైతే. సో నేనైతే చాలా రోజుల నుంచి తీసుకోవాలి అని అనుకుంటున్నా కదా, ఇలా వచ్చేసరికి అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈడో పరిగెత్తుకుంటే వెళ్ళిపోయినాడు. కమాన్ యప్ప యా దేవంతా కొనివిరా నువ్వు ఇట్ట కొట్టినావు. ఈయంతో ఉంటుంది మజా, అసలైన మజా. నీ తాత బర్రె చూసుకున్నావారా నువ్వు నేను రారా, నీకు దమ్ముంటే ఊకాంగేసుకొని తెగపోవడం కాదు పారం పంది బాటు బచ్చా. ఊకాంగ్ ఫస్ట్ ఫైర్ అడ్వాంటేజ్ అవుద్ది. నీ తాత బర్రి ఇప్పుడు రారా చూసుకుందాం. క్యా బోల్తే రే, లాగడం కాదు కొట్టడం నేర్చుకో తమ్ముడు. చూసినారా, ఓ అక్కడ బాటుగాళ్ళు ఎవరో కొట్టేసుకుంటున్నారు. భలే ఉంటుంది భయ్యా లూట్ బాక్స్, నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం. మందే ఇదంతా ఈ లూట్ బాక్స్. నా రెండు అకౌంట్లలో అయితే తీస్తా నేను.
Capturing the revival point.
ఎటుపోయినారు రే వా, వీడు బాటుగాళ్ళే, బాటుగాడు కదా అని వన్ ట్యాప్ కొడితే తగలదు. క్లాసిక్ కదా ఆ మాత్రం ఉంటుంది, but end of the match మాత్రం ర్యాంప్ ర్యాంప్ ఆడిస్తారు. నేను ఈ వీడియో అప్లోడ్ చేసినంటే ఖచ్చితంగా లాస్ట్లో ఏదో సాధించానని ఎందుకంటే నేను ఆడట్లే, లైవ్ డబ్బింగ్ కదా. సో ఖచ్చితంగా ఈ వీడియో దాదాపు బూయా వరకు రీచ్ అయితేనే అప్లోడ్ చేస్తాను అనమాట. అరే ఏందిరా పీకులో మీరు 7 కిలోలు అన్నా ఇంకా ఇంకా పరిగెడతానే ఉన్నారు ఏందిరా రే. వచ్చేస్తున్నా నాగరా. ఈ లూట్ బాక్స్ ఏదో ఇంకా బాగున్నట్టుంది. లాబీలో M16 పట్టుకొని తెగ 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 సౌండ్ చేసేసారు. ఇక్కడ చూస్తే ఎక్కడ్రా తమ్ముడు, ఈడున్నాడు ఈడు. చెప్పు ఇద్దరు
Team Wipeout.
ఏర్రే ఏం మనుషులురా మీరు ఇంతకీ? ఏంది షోకేస్లో బొమ్మలక్క ఇట్లా తిరుగుతున్నారు ఏంది భయ్యా ఇల్లు?
Team Wipeout.
నాకు అర్థం కాదు.
Takedown spree.
మందే ఇదంతా. ఎట్లుంది బాటగాళ్ళని ఇంత కొట్టి ఏం లాభం బ్రో? ఇదే గిన్న ర్యాంక్లో పడుంటే మామూలుగా ఉండదు.
Takedown spree.
చూసారా మందే ఇదంతా. Screen shot, thumbnail screen shot కోసం ఏదన్నా తీసుకుందాం. బాగుందిగా. సో మొత్తానికి అక్కడ ఎమోట్ వేసిన స్క్రీన్ షాట్ కోసం అని స్క్రీన్ షాట్ తీసేసుకున్నా. ఆ ఎండ్లో చూస్తే ఇక్కడ డ్రాప్ లూటింగ్ చేసేసారు వాళ్ళు. జస్ట్ నేను చూసినట్టు డ్రాప్ లూట్ అయిపోయింది. సో బొక్కలోనే ఉంటాడని వేసుకొని వచ్చేస్తున్నా, ఒక్క లాంగ్ రేంజ్ కూడా పట్టుకోకుండా. చూద్దాం ఎంతవరకు వెళ్ళగలమని. MP40 and M10 అంటే క్లాసిక్ కదా అని చెప్పి నేను కొంచెం లైట్ తీసుకుంటున్నా. జనరల్గా అయితే ఇలా షార్ట్ రేంజ్ లేకుండా వెళ్ళడం అనేది చాలా అంటే చాలా దారుణమైన విషయం. ఆడు ఎటు ఎస్కేప్ అయిపోయినట్టున్నాడు. హిట్ లిస్ట్ చేయడం మంచిది. హిట్ లిస్ట్ చేద్దామని పీక్ వస్తే ఇక్కడ ఎవడో తమ్ముడు బండి రెడీ. ఓయప్పో బాట్ నా కొడుకులంతా సిద్ధమైనారు నన్ను కొట్టడానికి. వాయ్ అబ్బాయి నా కొడుకులు బొక్కలోంచి వస్తారే చెప్పా. మొత్తానికి ఎలాగోలా తప్పించుకున్నా, కానీ కష్టం లెక్కనే ఉంది ఈ బొక్కలోంచి బయటపడడం అంటే. ఏదో అనుకుని వచ్చాను. అరే ఆ నాయనలు బయట కొట్టేసుకుంటున్నారన్నా, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయాల. ఫ్రీ కిల్ కొట్టేసిన. వద్దు తీసుకోవద్దు, గట్టిగానే లాగినాడు. పల్లాలే ఏ దిక్కులో ఉన్నావురా సాలే.
యబ్బా పిండి పిప్పారేసారేంది భయ్య నా కొడుకులు. వాడెవడో యాదవ్ సైడ్ నుంచి డ్రోన్ వేసినాడు, ఈడేమో నన్ను వదిలేతట్లేడు. వాళ్ళు కొట్టేసుకుంటారు. నీకుందిరా నీకుంది. ఏయ్ సర్లే మనము హీల్ వేసుకుందాం, వేసుకోరా. యప్పా ఈ నా కొడుకులు వదలరు గైస్. ఇంకా నాకంత టైం లేదనమాట. ఓ ఈడు సోలో వర్సెస్ స్క్వాడే వచ్చినాడు, మంచిది. Okay guys, thank you for watching. Tata, bye bye.